డెలివరీ తర్వాతే హెయిర్ ఫాల్ అవుతుంది చాలామంది మదర్స్ బాధపడతారు. కాకపోతే నార్మల్ పీపుల్‌కి కూడా ఇప్పుడు హెయిర్ ఫాల్స్ ప్రాబ్లమ్ అవుతుంది. జనరల్‌గా కాలేజ్‌కి వెళ్ళే వాళ్ళకి గానీ, ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళకి కానీ, న్యూ మామ్స్‌కే కాదు చాలామంది హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఒకప్పుడు ఇంతింత జుట్టు ఊసిపోయే నాకు జస్ట్ నాకు 5 మంత్స్ బేబీ ఉందనమాట. 5 మంత్స్ కూడా కాదు, తనకి 4 మంత్సే. అయినా నాకు హెయిర్ ఫాల్ చూసారా? నేను క్లియర్‌గా లైవ్‌లో చూయిస్తున్నాను. ఇంతే జస్ట్ నా హెయిర్ ఫాల్ మీకు క్లియర్‌గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇంతే కొంచెం అవుతుంది. మళ్ళీ మీకు క్లియర్‌గా చూపిస్తా కూడా. సో చూడండి, మనం చేసే 5 తప్పుల వల్ల మనకి హెయిర్ ఫాల్ అన్నది ఇంకా ఎక్కువగా అవుతుంది. జస్ట్ ఇంత కొంచెం హెయిర్. మనం చేసే 5 మిస్టేక్స్ వల్ల మనకి హెయిర్ ఫాల్ అన్నది బాగా అవుతుంది. దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, దానివల్ల రీగ్రోత్ ఎలా అవుతుంది హెయిర్ అన్నది నేను ఈ వీడియోలో క్లియర్‌గా చూపిస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో క్లియర్‌గా ఇంకా మన డెప్త్‌కి వెళ్ళే కంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వేసుకోండి. ఈ వ్లాగ్స్‌తో పాటు ఇంకా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే చేస్తాను. అంటే నా డైలీ రొటీన్ కానీ, జస్ట్ నా ఫ్యామిలీ థింగ్స్ కానీ, ఇంకా ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ షేర్ చేసుకుంటాను. ఈ వీడియోకైతే లైక్ వేయడం మర్చిపోకండి. లైక్ వేస్తే ఇంకొంతమందికి రిఫర్ అవుతుంది. సో ఏం మిస్టేక్స్ ఏంటక్క నిజంగా అంత తప్పులు చేస్తామని, అవి పెద్ద తప్పులైతే కాదు, మనం రెగ్యులర్‌గా చేసే బేసిక్ మిస్టేక్స్ అనమాట. ఈ చిన్న చిన్న తప్పుల వల్ల ఎంత అసలు ఇక్కడికి కూడా హెయిర్ ఒక్కొక్కరికి ఉండట్లేదనమాట. ఆ తప్పులు ఏంటి అనేవి మీతో షేర్ చేసుకుంటా. అసలు ఈ 5 మిస్టేక్స్ కనుక మీరు మీ డైలీ లైఫ్‌లో చేంజ్ చేసుకుంటే మీ హెయిర్ అన్నది న్యాచురల్‌గా హెల్తీగా గ్రోత్ అవుతుంది. ఏదైనా న్యాచురల్‌గా గ్రో అవ్వాలి కదా. ఎన్నో కెమికల్స్ ఉన్న ఆయిల్స్ అయితే ట్రై చేసి ఉంటారు, చాలా హెయిర్ ఫాల్ అయి ఉంటుంది. న్యాచురల్ ఆయిల్స్ అని కూడా చాలా ట్రై చేసి ఉంటారు. బట్ ఇవి ట్రై చేస్తూ నేను కూడా ఆయిల్ అన్నది సేల్ చేస్తున్నా ఆన్లైన్లో. అది కూడా న్యాచురల్గా ప్రిపేర్ చేసిందే అనమాట. ఎలాంటి కెమికల్స్ లేకుండా కేరళలో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మేము ప్రిపేర్ చేస్తాము ఆయిల్. కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, కింద నెంబర్ ఇస్తాను. వీడియో చేయండి అక్క అని కామెంట్ చేసిన నా ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఒక వీడియో చేస్తాను అనమాట. సో ఏంటి ఆ మిస్టేక్స్ అన్నది ఇప్పుడు నేనైతే చెప్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ తలస్నానం చేసేటప్పుడు చాలామంది ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత వేడి నీళ్ళతో చేస్తారు. వేడి నీళ్ళు లేదు అని అంటే చల్లని నీళ్ళతోని చేస్తారనమాట. అంత చల్లని నీళ్ళు అవసరం లేదు, అంత వేడి నీళ్ళు అవసరం లేదు. నార్మల్గా డెలివరీ అయ్యాకనే కాదు, చాలామంది హెడ్ బాత్కి అసలు వేడి నీళ్ళు అన్నవి అవసరం లేదు. జస్ట్ గోరువెచ్చగా ఉంటే చాలు. మన స్కాల్ప్ని అన్నది అది డిస్టర్బ్ చేస్తుంది. హాట్ వాటర్ అన్నది మన హెయిర్ రూట్స్ అన్నవి చాలా చిన్నగా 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 ఉంటాయి. వాటిని ఇవి బ్రేకేజ్ చేస్తాయి. బ్రేక్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. సో దాన్ని బట్టి మనం ఎక్కువగా యూజ్ చేయకూడదనమాట. సో, అలా చేయండి. ఎక్కువగా అస్సలు యూజ్ చేయకూడదు వేడి నీళ్ళు అన్నవి మెయిన్ పాయింట్. దానివల్ల రూట్స్ అన్నవి డిస్టర్బ్ అవుతాయి. ఇక్కడి నుంచి ప్రాబ్లం వస్తుంది. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఈ మిస్టేక్స్ కనుక మనం తక్కువ చేసుకుంటే హెయిర్ గ్రోత్ అవుతుందని. అందులో పాయింట్స్ కూడా కొన్ని క్లియర్గా చెప్తాను అనమాట. అది కొంచెం క్లమ్జీగా నాకు అనిపించింది. ఆయిల్ పెట్టుకునే దాని గురించి చెప్పాను కదా, సో ఇందులో కూడా నేను ఒక 2 పాయింట్స్ అవి యాడ్ చేసి మళ్ళీ క్లియర్గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి వేడి నీళ్ళది. అండ్ సెకండ్ థింగ్, తలస్నానం చేసేటప్పుడు అందరూ ఏం చేస్తారంటే తలస్నానం చేసిన వెంటనే బరువు టవల్స్ కట్టేస్తారు. దానివల్ల మన హెడ్ అన్నది చాలా స్మూత్గా ఉంటుంది. చాలా చాలా స్మూత్గా, చాలా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. హెడ్ బాత్ చేసిన తర్వాత అస్సలు అది ప్రెషర్ అన్నది పట్టుకోలేదు. మనం ఏం చేస్తామంటే ఆ బరువైన టవల్స్ పెట్టేసి బరువు బరువుగా ఉండడం వల్ల ఆ బరువుని తట్టుకోలేక మన రూట్స్ అన్నవి డిస్టర్బ్ అవుతాయి. డిస్టర్బ్ అవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. ఆ టవల్ కూడా నీట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు మన టవల్ అనేది మనం వాష్ చేసుకోవాలి. హెడ్ బాత్ చేసే కంటే ముందు ఉతుక్కున్న తర్వాత ఉతుకున్న టవలే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ బ్యాక్టీరియా వల్ల కూడా మన హెయిర్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఆ రకంగా ఆ బరువు టవల్స్ గంటలు గంటలు కట్టేసి అలా వదిలేయడం వల్ల హెయిర్ అన్నది ఆ బరువు తట్టుకోలేక ఆ రూట్స్ అన్నవి డిస్టర్బ్ అయ్యి హెయిర్ ఫాల్ అన్నది అవుతుంది. ఇది మెయిన్గా మనం చేసే మిస్టేక్. ఇంకోటి ఏంటి తెలుసా, హెడ్ బాత్ చేశాక జుట్టుని కట్టేస్తారు టైట్గా. జుట్టుని కట్టేయడం కానీ, ఆ బరువు టవల్స్ కట్టేయడం కానీ, అల్లేయడం కానీ, లేదంటే పచ్చిగా ఉన్నప్పుడే చుట్టేయడం కానీ అలా చేస్తారు. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే అసలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరు. అలా చేయడం వల్ల టైట్నెస్ వల్ల ఇక్కడ అన్న హెయిర్ అన్నది బ్రేక్ అయిపోతుంది. బ్రేక్ అయ్యి స్ప్లిట్స్ అన్నవి జనరేట్ అవుతుంది. ఇంకొంతమంది ఏం చేస్తారు అని అంటే జుట్టుని దూస్తారు. చిక్కుంటుంది, బాగా చిక్కుంటుంది. ఇది ఫోర్త్ పాయింట్ అనుకుంటా. చిక్కుంటుంది. ఆ చిక్కుని గట్టిగా దూస్తూనే దూస్తూనే ఉంటారనమాట. అలా దుయ్యడం వల్ల జుట్టు అన్నది ఇలా గుంజుతాం. ఇప్పుడు చిక్కు అంటే బాగుంటుంది కదా, ఇలా గుంజుతాం. గుంజి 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 ఏమవుతుందంటే అలా గుంజుతుంటే అది రాక రాక అప్పుడే హెడ్ బాత్ చేసి రిలాక్స్ అవుతుంది మన హెడ్. దాన్ని మనం గుంజి గుంజి తీసే వరకు ఈ రూట్స్ అన్నవి అసలే హెడ్ బాత్ చేశాక మన బాడీ ఎలా రిలాక్స్ అవుతుందో మన హెడ్ కూడా అలానే రిలాక్స్ అవుతుంది. సో ఇలా దువ్వడం వల్ల దానివల్ల రూట్స్ డిస్టర్బ్ అయ్యి, సో టాప్ నుంచి బాటంకి అంటాం కదా, ఇక్కడి నుంచి ఇలా బాటంకి కిందికి గుంజుతాం కదా, కిందికి గుంజడం వల్ల ఇక్కడ ఫాల్ట్ వచ్చేది, ఇక్కడ స్ప్లిట్స్ అన్నవి జనరేట్ అవుతాయి. ఇక్కడే కాదు స్ప్లిట్స్, ఇక్కడ కూడా స్ప్లిట్స్ జనరేట్ అవుతాయి. మొత్తం మన హెయిర్ మొత్తం స్ప్లిట్స్గా జనరేట్ అయ్యి స్ప్లిట్స్ అన్నవి మనకి ఇంక్రీజ్ అవుతాయి. అందుకే అంటారు కదా ఎక్కడ చూసినా బ్రేకేజ్ బ్రేకేజ్ అని. అది మిస్టేక్, అలా చేయకూడదు.
మనము దువ్వకూడదు. టాప్ నుంచి డౌన్‌కి చిక్కులను దూసడం వల్ల టాప్ నుంచి ఇలా అనే వరకు ఆ ఫోర్స్‌నెస్‌కి ఆ వీక్‌గా ఉన్న హెడ్‌ని మనం బరువు పెట్టేసరికి అలా స్ప్లిట్స్ జనరేట్ అయ్యి హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ చాలానే ఉంటాయి. సో, అలా చేయకండి. నెక్స్ట్ ఇంకోటి షాంపూ. అబ్బబ్బబ్బబ్బా! చిన్న మిస్టేక్స్ అని చెప్పానా? ఒక్కొక్కరికి వింటుంటేనే ఇట్లాంటి చిన్న మిస్టేక్స్ మేము చేస్తామా అని మీకే అనిపిస్తది. సో, వీడియో ఎండ్ వరకు చూసినా మీకు క్లియర్‌గా అర్థమవుతది. షాంపూ పెట్టేటప్పుడు చాలామంది డైరెక్ట్‌గా షాంపూ పెట్టేస్తారు. అస్సలు డైరెక్ట్‌గా షాంపూ అన్నది పెట్టుకోకూడదు. వాటర్‌లో బాగా గిలక అంటే ఇట్లా కలిపి కానీ పెట్టుకోవాలి. డైరెక్ట్‌గా షాంపూ పెట్టేయడం వల్ల అందులో ఉన్నవి ఎక్కువగా పట్టేసి మనకి వైట్ హెయిర్ రావడానికి స్కోప్ ఉంటుంది. నా స్కాల్ప్ చూస్తే ఇలా తీస్తే చాలా తీస్తేనే నా స్కాల్ప్ కనిపిస్తుంది చూసారా? చాలామందికి ఇలా కూడా కనిపించదు. చాలా ఇట్లా ఇట్లా తీయంగానే ఇట్లా ఉంటుంది బాగా. అలా అలా అవుతుంది అనమాట. వైట్ హెయిర్ వస్తుంది, హెయిర్ డ్యామేజ్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అవ్వదు. హెయిర్ గ్రోత్ అవ్వడానికి అసలు అది హెల్పే చేయదు షాంపూ. షాంపూ వల్లనే హెయిర్ ఫాల్ అవుతుంది అలా అన్నమాట. సో అలా చెయ్యండి. అలా చేయకండి, సారీ, అలా చేయకండి. షాంపూని ఏంటి గిలక కొట్టి అప్లై చేసుకోవాలి. డైరెక్ట్గా షాంపూ ఎప్పుడు పెట్టుకోకూడదు. దానివల్ల హెయిర్ ఫాల్, హెయిర్ డ్యామేజ్ కూడా అవుతుంది అనమాట. ఈ కొన్ని మిస్టేక్స్ అయితే అవాయిడ్ చేసుకోండి. నేను ఫిఫ్త్ పాయింట్ అనుకుంటున్నా. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి హెడ్ బాత్ చేశాక అది చెప్పాను కదా, నేను లాస్ట్ వీడియోలో చెప్పింది ఏంటంటే ఆయిల్ అప్లై చేసేటప్పుడు ఎప్పుడైనా లైట్గా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆ వీడియో చూడకపోతే క్లియర్గా చూడండి. నేను కొంచెం ఇంకా బ్రీఫ్గా వెళ్తున్నా కదా అనేసి ఈ వీడియోలో చెప్తున్నాను. ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు ఆయిల్ లైట్గా హీట్ చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా మనం మాడకి అంటేలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన ఈ హెడ్ రూట్స్ అన్నవి కొంచెం డిస్టర్బ్ అవుతాయి అన్నమాట. అంటే యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయ్యేటప్పుడు ఇలా ఆయిల్ పెట్టుకోవడం వల్ల, ఇలా లేయర్ లేయర్ తీసుకొని పెట్టుకోవడం వల్ల అవి రూట్స్కి అంటి హెయిర్ గ్రోత్ అవడానికి హెల్ప్ చేస్తుంది. ఆ రకంగా ఆయిల్ లైట్గా హీట్ చేయాలి, మాడకి అంటేటట్టు ఆయిల్ అప్లై చేసుకోవాలి. అంతేకాకుండా ఇంకో మెయిన్ మిస్టేక్ ఏంటి అని అంటే మసాజ్ చేస్తారు. మసాజ్ అంటే ఇంకా పెద్ద పెద్దగా ఇలా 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 చేస్తారు. అస్సలు అది చేయకూడదు. జస్ట్ ఈ ఫింగర్స్తోని ఇలా ఇలా మసాజ్ అన్నది చేయాలి. జస్ట్ ఇలా ఫింగర్స్తో చేయాలి. ఎక్కువ మసాజ్ చేయడం వల్ల కూడా అప్పుడే మనం ఆయిల్ పెట్టంగానే హెడ్ అన్నది రిలాక్స్ అవుతుంది. మనం ఎలా అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంది ఆయిల్ పెట్టుకున్నాం అనే ఫీలింగ్లో మనం ఉంటాం కదా, మన హెడ్ కూడా అలాంటి ఫీలింగ్లోనే ఉంటుంది. జస్ట్ ఇలా ఇలా మసాజ్ చేసి మనం వదిలేసేయాలి.
అందరూ బాగా మసాజ్ చేస్తారు. అస్సలు అలా చేయకూడదు. రూట్స్ అన్నవి డిస్టర్బ్ అవుతాయి. దానివల్ల మన హెడ్ మీద బాగా ప్రెషర్ పడుతుంది. అందుకే హెడేక్ కూడా వస్తుంది. అలా చేయకూడదు. జస్ట్ మసాజ్ చేస్తే చాలు. మన రూట్స్ అనేవి హెయిర్ గ్రోత్కి హెల్ప్ చెయ్యవు. ఇంకా ఇంకా బ్రేకేజ్కి హెల్ప్ అవుతుంది. అంటే హెయిర్ లాస్కి, హెయిర్ ఫాల్కి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇవైతే అవాయిడ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ రాజా the queen అనమాట. ఏంటి అని అంటే పిల్లో. పిల్లో కవర్స్ ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే పిల్లో మీద బ్యాక్టీరియా అన్నది ఉంటుంది. సో మనం రెగ్యులర్గా వాష్ చేయకపోయినా ఏం చేయకపోయినా ఈ హెయిర్కి అనేది ఆ బ్యాక్టీరియా పట్టేసి హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న బ్యాక్టీరియా వల్ల మన హెయిర్ లాస్ అవుతాము. నిజంగా నేను విన్నప్పుడు షాక్ అయ్యాను. చాలామందికి కొంచెం ఐడియా ఉండొచ్చు ఈ విషయం గురించి, బట్ నా ఫాలోవర్స్కి ఒక క్లియర్ క్లారిటీ ఇవ్వాలన్నట్టుగా ఇవి ఈ పాయింట్ కూడా నేను యాడ్ చేసి చెప్తున్నాను. సో పిల్లో వల్ల కూడా, పిల్లో కవర్ వల్ల కూడా, నీట్గా వాష్ చేయకపోవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అన్నది అవుతుంది, ఆ బ్యాక్టీరియా పట్టేసి. అంతేకాకుండా మెయిన్ థింగ్, చాలామందికి ఐడియా ఉండదు, హెడ్ బాత్ చేశాక కట్టేసి వదిలేయడం వల్ల బ్యాక్టీరియా ఇంక్రీజ్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది. హెయిర్ ఫాల్ కాదు, జుట్టు కట్టేస్తాం ఫస్ట్ థింగ్ హెడ్ బాత్ చేసి, బ్యాక్టీరియా, ఫంగస్, ఆ ఫంగస్కి డాండ్రఫ్ కానీ రెడ్ డాండ్రఫ్ ఇంక్రీజ్ అవుతుంది. ఆ డాండ్రఫ్ వల్ల ఇంకా బ్యాక్టీరియా ఇంక్రీజ్ అయ్యి పెయిన్లు అవుతాయి, పెయిన్ల వల్ల ఈన్లు అవుతాయి, ఈన్ల వల్ల మొత్తం అవంతా హెయిర్ని అంతా తినేసి హెయిర్ని డ్యామేజ్ చేసేస్తాయి. సో హెడ్ బాత్ చేసి హెయిర్ అయితే కట్టకూడదు, లూజ్గా వదిలేసేయాలి హెయిర్ వాష్ అయ్యే అంటే ఎండే వరకు. నేను ఇంకో వీడియోలో బ్రీఫ్గా చెప్తానమాట, జుట్టు వేసుకునేటప్పుడు ఆడవాళ్ళు ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే హెయిర్ గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా హెయిర్ వేయడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, అది ఎలా వేస్తే హెయిర్ ఫాల్ అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. నన్ను అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అంతేకాకుండా నా వ్లాగ్స్ వీడియోస్ అన్నీ సో ఫాలో అయ్యి చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో వస్తాయి, ఫాలో అయిపోండి. Bye bye.